N H R creations మాయాలోకం, నిర్వహణ గాలి లలిత ప్రవల్లిక.
మాయాలోకం గొలుసు నవల, నిర్వహణ గాలి లలిత ప్రవల్లిక, నలభై మూడవ భాగం. రచన అవ్వారు శ్రీధర్ బాబు. ఆ హాలు మొత్తం నిశ్శబ్దం నిండి ఉంది. ఆ స్థితిలోనే నేను ఉన్నానంటూ గాలి కూడా గంభీరంగా చెబుతుంది. ఎయిర్ కండిషన్ మాత్రం చిన్న శబ్దంతో తన ఉనికిని చాటుకుంటుంది. అక్కడ ఓ ఇరవై మంది సూటు బూటులేసుకొని ఒక పెద్ద టేబుల్కి ఇరువైపులా కూర్చొని ఉన్నారు. ప్రధాన చైర్ మాత్రం ఇంకా నిండలేదు. కూర్చున్న వారి మొహంలో టెన్షన్ కొట్టొచ్చినట్లు కనపడుతుంది. ఒకరు తన ముందు ఉన్న పేపర్ వైట్ వైపు తదేకంగా చూస్తూ దాన్ని గుండ్రంగా తిప్పుతున్నారు. మరొకరు సిగరెట్ పొడిని యాస్ట్రేలో విదిలిస్తున్నారు. కొందరు సెల్లో మునిగిపోయి ఉన్నారు. మరికొందరు లోగొంతుతో మాట్లాడుకుంటున్నారు. అంతలో తలుపు చప్పుడైతే అందరూ అటువైపు చూశారు. ఓ పొడువాటి ఆకారం తలుపు తీసుకొని లోపలికి వచ్చింది. ఆరడుగుల ఎత్తు, బలిష్టమైన భుజాలు ఆజానుబాహుణ్ణి తలపిస్తున్నాయి. కనుబొమ్మలు ముడుచుకుని ఉండటం, గుబురుగడ్డం మనిషిలోని కరుకుతనాన్ని సూచిస్తున్నాయి. అతనితో పాటుగా వచ్చిన ఇద్దరు బౌన్సర్లు అతను కూర్చున్నాక డోర్ క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోయారు. అతను రాగానే మిగిలిన వారు నిలబడటం చూస్తే అతను వాళ్ళ బాస్ అని తెలుస్తుంది. అందరూ కూర్చోగానే ఖాళీగా ఉన్న సీట్ ఒకటి చూసి అతను గంభీరంగా తల పంకించాడు. అందరూ తాము చేసిన పనులు ఆపి అతను చెప్పబోయే విషయం కొరకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డియర్ మెంబర్స్, మాట్లాడటం మొదలుపెట్టాడు వాళ్ళ బాస్. మాట సున్నితంగా ఉన్నా గొంతు గంభీరంగా ఉంది. మన బిజినెస్ కాలేజీల్లోనూ, పబ్బుల్లోనూ, సినీ ఫీల్డ్లోనూ నిరాకాటంగా సాగిపోతుంది. అక్కడక్కడ ఒడిదుడుకులు వస్తున్నాయి. ఇదిగో ఈ సీట్లో ఇంతకుముందు లలన్ బాయ్ కూర్చునేవాడు, ఇప్పుడు ఇది ఖాళీగా ఉంది. అలాగే బడే మస్తాన్ దొరికిపోయాడు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎవరు మన నెట్వర్క్కి అడ్డుపడుతున్నారు? మనలో ఎవరైనా ఇన్ఫార్మర్లు ఉన్నారా అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనం ఇక్కడ సమావేశమయ్యాం. అదేవిధంగా మన బిజినెస్ విషయాలు కూడా మాట్లాడాల్సి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనకు చిన్న చిన్న నష్టాలు జరగటం జరిగిన మాట వాస్తవమే. అయినా మన రాకెట్కు ఏమీ అడ్డంకి ఉండదు. ఇలాంటి వ్యవహారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి. ఏది ఏం జరిగినా మనకు అండగా ఉండే వలహ వరహాలరావు లాంటి వారు మేనేజ్ చేసుకుంటారు. కాబట్టి మన లక్ష్యమంతా మార్కెట్పై పైపెట్టాలి, నెట్వర్క్ని విస్తృతం చేయాలి. ఆ కట్మల్ గాడు ప్రతాప్ వర్మ నుండి జాగ్రత్తగా మస్ మసులుకోండి. మరొక కట్మల్ విక్రమార్క కూడా ఈ మధ్య రెచ్చిపోతున్నాడు, కంట్రోల్ చేద్దాం అంటూ. అలాగే నాగులమ్మ గుట్టలో ఏదో నిధి ఉంది అని మనకు వినికిడి వచ్చింది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారి ద్వారా నాకు దాని మీద పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి. అది మన బిజినెస్కి ఆర్థికంగా ఎంతో తోడ్పడుతుంది. ఇప్పుడు మీ మీ ప్రాంతాల్లో మార్కెటింగ్ వివరాలు చెప్పండి. ఆ తర్వాత పోలీసులకి ఉప్పందించే వాడి వాడెవడో చూ తేలుద్దాం అంటూ తన ప్రసంగాన్ని ముగించాడు బాస్. ఒక్కొక్కరు లేచి నిలబడసాగారు. నిలబడి సా నిలబడిన తర్వాత మాట్లాడారు. సార్, మీకు కావలసిన పక్షులన్నీ వచ్చాయి. వెంటనే వస్తే తీసుకోవచ్చు. సందేశాన్ని చూసిన వెంటనే అలర్ట్ అయ్యాడు ప్రతాప్ వర్మ. వెంటనే బిబిన్ చక్రవర్తికి ఫోన్ చేసి అర్జెంటుగా మనం సెలెక్ట్ చేసుకున్న పోలీస్ ఫోర్స్ని అరేంజ్ చేయమని చెప్పాడు. విక్రమార్కకి ఫోన్ చేసి ఉన్నపలంగా ఇక్కడ ఉండాలని ఆదేశించాడు. మూడు రోజుల ముందు పర్సనల్ నెంబర్కి వస్తున్న కాల్ ఎవరిదా అని అనుకుంటూ పేరు చూసి, హలో నమస్తే సార్ అన్నాడు ప్రతాప్ వర్మ. మన ఇన్ఫార్మ్ ఇన్ఫార్మర్ నుండి పక్కాగా సమాచారం వచ్చింది ప్రతాప్. కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో డ్రగ్ మాఫియా సమావేశమవుతుంది. ఈ విషయాన్ని ఇంటర్ ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా రూఢీ చేశాయి. వలపన్ని పట్టుకుంటే మొత్తం దొరుకుతారు. మనకు అది పెద్ద అచీవ్మెంట్ అవుతుంది అంటూ మరికొన్ని విషయాలు మాట్లాడి పెట్టేశాడు బిబిన్ చక్రవర్తి. అప్పటి నుండి సమయం సమయం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాడు ప్రతాప్ వర్మ. ప్రస్తుతం ప్రతాప్ వర్మ, విక్రమార్క, మిగతా స్పెషల్ పోలీసులందరూ మఫ్టీలో ఉన్నారు. పోలీస్ వ్యాన్లలో కాకుండా ప్రైవేట్ వ్యాన్లలో బయలుదేరారు. అందరి జేబుల్లో లోడెడ్ పిస్టల్స్ ఉన్నాయి. అందరి ముఖాల్లో ఉద్వేగం కనపడుతుంది. ఒకరినొకరు మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉన్నారు. వాహన శబ్దం తప్ప వ్యాన్ అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు రాత్రి తొమ్మిది గంటలు అవుతుంది. వీధుల్లో ఇప్పుడిప్పుడే జనసంచారం తగ్గుతుంది. మూయడానికి సన్నిద్ధం అవుతున్నారు షాప్ వాళ్ళు. వారున్న బిల్డింగ్కి చేరాలంటే రెండు మార్గాలున్నాయి. ఒకదారి ఇరుకు సందుల్లోకి వెళ్లాల్సి వస్తుంది. మరో దారి చిన్న చిన్న వాహనాలు పోయేదానికి వీలుంది. డ్రగ్ మాఫియా మీ మీటింగ్ జరుగుతున్న ప్రదేశానికి ఒక అర కిలోమీటర్ దూరంలో వ్యాన్లను ఆపారు. ముందే మాట్లాడుకున్నట్టుగా రెండు జట్ రెండు జట్లుగా విడిపోయారు. ముందుగా అక్కడికి ఆల్రెడీ చేరుకుని ఉన్న మఫ్టీ టీము సూచనల ఆధారంగా ముందుకు కదిలారు. ప్రతాప్ వర్మ ఒక జట్టుని, విక్రమార్క మరొక జట్టుని లీడ్ చేస్తున్నారు. ప్రతాప్ వర్మ జట్టు ముందు వైపు నుండి, విక్రమార్క జట్టు వెనక వైపు నుండి కవర్ చేస్తూ కదిలారు. ఆ ఇరుకు సందుల్లో శత్రువులను వేటాడటం కత్తి మీద స్వాము సాము లాంటిది. సెల్ఫ్ ప్రొటెక్షన్కు అవకాశం తక్కువ. ఒకరినొకరు కవర్ చేసుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. ఉన్నట్టుండి పిస్టల్ సౌండ్ వినపడింది. ఆ శబ్దం విని వినపడగానే Pratap Varma boys get down అంటూ అరిచి తను కిందకు వాలి ఆ శబ్దం వచ్చిన వైపు కాల్పు జరిపాడు. బుల్లెట్ నేరుగా తుపాకీ పేల్చిన వాడి నుదు నుదుటిని చీల్చింది. మీటింగ్ హాల్లో ఉన్నట్టుండి ఫోన్ మోగింది. ఇలా మీటింగ్లో ఉన్నప్పుడు ఎవరి నుండి ఫోన్ రాకూడదని నిబంధన. ఎవరు ఎక్కడ ఉన్నారనే విషయం ఎవరికి తెలియకూడదని చాలా సీక్రెట్గా ఈ మీ ఈ మీటింగ్ని అరేంజ్ చేసుకుంటారు. రెగ్యులర్గా వాడే ఫోన్లు అక్కడికి తీసుకురారు. ఫోన్ మోగేసరికి అందరూ ఆశ్చర్యంగా చూశారు. కాల్ వచ్చింది బాస్కే. బ్రుకుటి ముడిచేసి ఫోన్ వైపు చూసి ఫోన్ ఎత్తాడు. మ్యాటర్ వినగానే కోపంగా డామిట్, ఎలా తెలిసింది అంటూ అరుస్తూ ఫోన్ కట్ చేసి నిలబడి, ఫ్రెండ్స్ మనల్ని పోలీసు చుట్టుముట్టారని చెప్పాడు. అందరూ ఆందోళనగా నిలబడ్డారు. మరలా బాస్ అన్నాడు, ఆగండి, ఎవరు భయపడొద్దు. మనతో వచ్చిన మన అసిస్టెంట్లు పోలీసులను మన వైపు రానియకుండా కవర్ చేయమని చెప్పాను. ఈ హాల్లో ఒక రహస్య మార్గం ఉంది, అది పోలీసులకు తెలియదు. మన వాహనాలను నేను చెప్పిన ప్లేస్కి రమ్మని చెప్పండి. అక్కడి నుండి సురక్షితంగా మనం బయట పడవచ్చు చెప్పాడు బాస్. ఆ ప్రదేశం కాసేపు తుపాకుల మోతతో దద్దరిల్లింది. అందిన వారిని అందినట్టు గాయపరుస్తూ చేతికి దొరికిన వాళ్ళని అరెస్ట్ చేయసాగారు పోలీసులు. ఇంతలో వేరే మార్గం నుండి మాఫియా గ్యాంగ్ తప్పించుకుంటున్నారు అన్న వార్త ప్రతాప్ వర్మకు చేరింది. అటువైపు కొందరిని తీసుకుని పరిగెత్తాడు. దూరంగా వ్యాన్లు కనపడ్డాయి. వారు ఎక్కడానికి పరుగులు తీస్తున్నారు. వెనక నుండి షూట్ చేయసాగారు ప్రతాప్ వర్మ బ్యాచ్. ఒకరిద్దరు నేలకూరారు. మాఫియా వాళ్ళు పిస్టల్స్ తీసుకుని ఎదురు కాపులు ఎదురు కాల్పులు జరుపుతూ వ్యాన్ వైపు పరిగెత్తసాగారు. టైర్లు పేరుద్దామని ట్రై చేయగా అవి బుల్లెట్ రేంజ్కి దూరంగా ఉన్నాయి. ఇంతలో కొందరు వ్యాన్ ఎక్కారు.
దారిలో వారి బాస్ ఉన్నాడు. ఒక్క ఉదుటున వ్యాన్ ముందుకి ఉరికింది. అలా రెండు వ్యాన్లు తప్పించుకున్నాయి. మిగతా వారిని అరెస్ట్ చేయగలిగారు పోలీసులు. అంబులెన్స్ను పిలిపించి గాయపడిన వాడిని వ్యాన్లో ఎక్కించారు. పర్లేదు, కొంతవరకు సఫలీకృతమయ్యాం. వీటి ద్వారా వీరి ద్వారా గుట్టు రట్టు చేసే ప్రయత్నం చేయొచ్చు చెప్పాడు ప్రతాప్ వర్మ విక్రమార్కతో.